Hello friends, welcome to my channel. ఈరోజు మీకు ఒక హోమ్ మేడ్ shampoo తో మీ దగ్గరకు వచ్చేసాను. ఇది ఎలా చేస్తారు అనేది మనం చూద్దాం. ముందుగా ఇది ఇందులో కుంకుడుకాయలు అంటాం కదా, ఆ కుంకుడుకాయలు, తర్వాత సీకాకాయ, తర్వాత మెంతులు, తర్వాత మందార పూలు అంటాం కదా, దాసాని పూలు అని కూడా అంటాం. వాటి ఆకుల్ని డ్రై చేసి ఆ పౌడర్ని దీనిలో యాడ్ చేస్తాం. సో మెజర్మెంట్స్ కనుక వచ్చేసే కనుకైతే కుంకుడుకాయలు వచ్చి 1 kg తీసుకుంటే సేమ్ మెజర్మెంట్స్లో సీకాయ కూడా 1 kg తీసుకోవాలి. తర్వాత 250 గ్రామ్స్ అంటే 1/4 kg మెంతులు తీసుకోవాలి. 100 గ్రామ్స్ ఈ మందారాకుల పొడి. మందారాకుల్ని మారుగా మీకు అందుబాటులో ఉంటాయి, అందరికీ ఎక్కడ చూసినా మందారాకులు ఉంటాయి కదా. ఆ మందారాకులను తెచ్చి ఎండబెట్టి ఇందులో మీరు గ్రైండ్ చేసేటప్పుడు అది కలిపేసేయండి అనమాట. కుంకుడుకాయలు, సీకాయ యాజ్ యూజువల్ మీకు ఆన్లైన్లో దొరుకుతాయి, అన్ని డిపార్ట్మెంటల్ స్టోర్లో కూడా దొరుకుతాయి. సీకాకాయ, కుంకుడుకాయ, మెంతులు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నవి. ఈ మందారాకుల పొడి కూడా నాకు దొరుకుతుందని విన్నాను, నాకైతే అంత ఐడియా అయితే లేదు. ఎలాగ మేము విలేజ్లో మాకు ఎక్కడైనా దొరుకుతుంది కాబట్టి అలా యాడ్ చేసాం. సో పూజ కోసం మా అమ్మ ఈ పౌడర్ తయారు చేసి పంపింది. సో ఇది వాడిన తర్వాత ఇది అమ్మమ్మ నానమ్మ కాలం నుంచి కూడా ఉందన్నమాట ఇది. కానీ మనం ఇప్పుడు వచ్చేది ఏంటంటే ఇంతసేపు మనం స్ట్రైన్ అవ్వాలా, దీన్ని ఇది కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది, తర్వాత దీన్ని మళ్ళీ డ్రై చేసుకునే దానికి కూడా కష్టం అని చెప్పి మనం అందరం వదిలేసి అందరం షాంపూలకి వెళ్ళిపోయి ఎంట్రుకలు ఈ విధంగా రాలిపోతున్నాయి, కలర్ చేంజ్ అయిపోతున్నాయి, అలా అయిపోతున్నాయి కదా. ఇది అప్పుడు ఆ రోజుల్లో ఎందుకంటే ఇది వాడారు కాబట్టి ఆ రోజుల్లో మన పెద్దవాళ్ళందరికీ కూడా ఎంట్రుకలు తొందరగా వైట్ అవ్వకుండా ఉండేవి. తర్వాత ఈ పౌడర్ ఇలా ఉంటుందన్నమాట, చూసారా ఇలా ఉంటుంది. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట, కుంకుడుకాయలు ఫ్రెష్ స్మెల్ వస్తుంది. తర్వాత మనం ఇది ఎంత వేసుకోవాలి అని మనం చూసినట్లయితే ఫస్ట్ మనం ఒక బౌల్లో ఒక 2 స్పూన్స్ తీసుకోండి. అంటే మన ఇప్పుడు నా ఫర్ ఎగ్జాంపుల్ నా హెయిర్ అనుకోండి, ఒక 1 స్పూన్ సరిపోతుంది నాకు. అలాగా 1 టేబుల్ స్పూన్. అలాగా మీరు ఫస్ట్ ఒకసారి ట్రై చేసుకున్నట్లయితే మీకు ఎంత మెజర్మెంట్ తీసుకోవాలనేది అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు నెక్స్ట్ టైం మీరు తీసుకోవచ్చు. తర్వాత మీరు దాన్ని పులిమినప్పుడు మీకు ఎక్కువగా మన షాంపూ వచ్చినట్లు నురగైతే రాదు, మనకు తెలిసిపోతుంది అనమాట. ముందు ఇలా మనం పులుముకున్నప్పుడే మన చేతికి బాగా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. ఎంట్రుకలు కూడా బాగా ఇడిచాయని మనకు తెలిసిపోతుంది. కొద్దిగా నురుగు వస్తుంది అనమాట, మన షాంపూ అంత రాదు కానీ అప్పుడు మనకు బాగా ఆ హెయిర్ అంతా కూడా ఇడిచిపోయినట్లు లెక్క అనమాట, మనం ఇన్ కేస్ ఆయిల్ కానీ పెట్టుకున్నట్లయితే. సో ఒక్కసారి మీరు యూజ్ చేసినట్లయితే రెండోసారి మీకు దాని మెజర్మెంట్స్ అన్నీ కూడా తెలిసిపోతాయి. కాకపోతే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది మనకి, ఎందుకంటే ఆ పౌడర్ కొంచెం హెయిర్లో అంతా ఇరుక్కుంటుంది కాబట్టి. సో అది కొంచెం కష్టం అవుతుంది. కాకపోతే మీకు హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది హెయిర్ గ్రోత్. ఇంకా చిన్న చిన్న పీసులు పీసులుగా వస్తుంటాయి కదా కొంతమందికి, ఇలాంటి పౌడర్ వల్లనే వస్తూ ఉంటాయి అన్నమాట.
మనం ఇది వాడినట్లయితే ఎదుగుతాయి కూడా ఎంట్రుకలు, కొత్తగా మొలకలు వచ్చి ఎదుగుతాయంట మా నాన్నమ్మ చెప్పడం. సో ఇది హోమ్ మేడ్ పౌడర్ కాబట్టి మనకి ఏ కెమికల్స్ కూడా ఉండవు కాబట్టి 100% చిన్నపిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే చిన్నపిల్లలకి యూజ్ చేసేటప్పుడు కంట్లో పోతే కొంచెం ఇది కాబట్టి మీరు కొంచెం ఒక పిల్లలు ఒక 8 years 10 years నుంచి వాడండి. ముందుగానైతే మనకు చెక్క పొడి అంటాం, ఇంకా చీకినేరాకు పొడి అని కూడా అంటాం, తర్వాత అరుబ్బుడి అంటాం. చాలామంది ఈ మూడు పేర్లతో పిలుస్తుంటారు. అది చిన్నపిల్లలకు వాడచ్చు. ఈవెన్ నేను పూజీ ప్రణవ్ కూడా చిన్నప్పుడు అదే వాడేదాన్ని, బేబీ షాంపూ అయితే అస్సలు వాడలేదు, అదే వాడేదాన్ని. ఆ విధంగా చిన్నపిల్లలకి చిన్నప్పుడు కూడా అది అరుబ్బుడి వాడేవాళ్ళం. తర్వాత కొంచెం ఏజ్ వచ్చి వాళ్ళు బేర్ చేసుకోగలరు ఇన్ కేస్ కంట్లోకి పోయినా అని అప్పుడు ఇది వాడడం స్టార్ట్ చేసాం. కాకపోతే ఈ మధ్య మనం ఒక 4-5 ఇయర్స్గా నేను ఇక్కడ బాత్రూమ్స్ అవన్నీ కొంచెం కడగడం కష్టమని నెగ్లెక్ట్ చేశాను. మళ్ళీ పూజ అంటుంది, అమ్మ నాకు అదే కావాలా, అది ఉన్నప్పుడు బాగున్నాయి హెయిర్స్ అని. అదీను మనం ఆల్రెడీ ఒక హెయిర్ ప్యాక్ నేను రైతు బిడ్డ నిర్మలారెడ్డి ఛానల్లో లోడ్ చేస్తున్నాను, అది కూడా బాగా పనిచేస్తుంది. అది జస్ట్ ప్యాక్ అన్నమాట, అంటే ఎంటుకలు ఎక్కువ రాలకుండా ఉండేదానికి. ఇది మాత్రం home made shampoo. Okay friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా 100% దీనికి గ్యారంటీ ఇవ్వగలుగుతాం. ఖచ్చితంగా గ్రోత్ అయితే ఉంటుంది, ఎంటుకలు కూడా ఊడడం తగ్గుతుంది. ఎక్కువ రఫ్ చేయకండి, మీరు షాంపూ అది వేసుకునేటప్పుడు ఎక్కువ రఫ్ చేయకుండా స్మూత్గా హ్యాండిల్ చేసుకోండి. Okay friends, thank you so much.